బాబాయ్ నమస్తే బాబాయ్.
నమస్తే అండి, నా పేరు సాంబశివరావు.
బాబాయ్, ఇప్పుడు మనకి ల్యాండ్ టైటిల్ అయితే రద్దు అయింది ఈ ప్రభుత్వం రాగానే.
అవును అవును
అలాగే జగన్మోహన్ రెడ్డి ప్రజల ఆస్తుల మీద తన ఫోటోలు వేసుకునే ఆశను కూడా వీళ్ళు దాన్ని కూడా రద్దు చేశారు.
అవును అవును.
ఎలా చూస్తున్నారు?
అంటే ఇప్పుడు నాకు 55 సంవత్సరాలు దాకా ఉన్నాయండి. మా పూర్వీకుల నుంచి కూడా బ్రిటిష్ వాళ్ళ టైంలో, రాజరికం టైంలో కూడా రాజముద్ర ఆ రాష్ట్రానికో ఆ దేశానికో సంబంధించిన అధికారిక రాజముద్ర అనేది ఉంటుంది పత్రాల్లో. కానీ ఇన్నాళ్ళకి, ఇన్ని ఏళ్ళకి, ఇన్ని శతాబ్దాల తర్వాత ఒక నియంత అనేవాడు, అడాల్ఫ్ హిట్లర్ అనేవాడు ఇతనికంటే 100 రెట్లు మంచోడు. ఇతను ఆడి ఈమనను ఆమె అతను ఒక అతను ఉన్నాడు జింబాబ్వేలో ఎప్పుడు నరహంతక నియంత, అతన్ని మించిపోయింది ఇతను. ఈడీ అమీన్ అతను ఆఫ్రికా దేశాల్లో ఒక దేశానికి నియంత అతను. ఈ పాస్ పుస్తకాల మీద వీడి తాతగాడు, వీడి అయ్యగాడు, వీడు ముత్తాతలు ఏమన్నా, వీడి భూములు, వీడి ఆస్తులు ఏమన్నా ఇచ్చి వాడి ఫోటోలో, వాడి కుటుంబ ఫోటోలో వేసుకుంటే దానికి ఒక రీజను, వాడి ఆస్తి ఏదో దానం ఇస్తున్నాను. కానీ ప్రభుత్వ ఆస్తులు పూర్వం నుంచి ఎప్పుడో వందల సంవత్సరాల నుంచి తాతల తండ్రుల ఆస్తులు వారసత్వం వచ్చే ఆస్తులకి బ్రిటిష్ వాడు కూడా రాజముద్ర వేసాడు, కానీ వాళ్ళ ముద్రలు వేసుకోలేదు. అట్లాంటిది వీడు ఫోటోలు, వీడి ముద్రలు వేసుకొని పుస్తకాలు పంపిణీ చేసి అవి కూడా మళ్ళీ నకళ్ళు ఇస్తానంటుండు, ఒరిజినల్ కాకుండా. ఈ నకళ్ళు ఇచ్చి అవి వాడు తాకట్టు పెట్టుకుంటాడు, వాడి పార్టీ వాళ్ళు తాకట్టు పెట్టుకోవచ్చు. మళ్ళీ గట్టు హద్దురాళ్ళ మీద పూర్వం నామాల బండ్లు అనేది పల్లెటూళ్ళలో పూర్వం ప్రతి చేనుకి ఒక చాట, లేదంటే ఒక 30-40 ఎకరాల ఒకటే పెద్ద రాయి, ఆ దిక్కు వరకు ఒక 100 ఎకరాల వరకు మధ్యలో రాళ్ళు లేకపోయినా ఆ నామాల రాయి అని కనీసం 3 అడుగులు వెడల్పుతోటి 8-9 అడుగులు ఎత్తుతోటి భూమిలో ఒక 4 అడుగులు పాతి భూమి పైన 4-5 అడుగులు ఎత్తు ఉంటుంది. అది నామాల రాయి అంటాం. నామాలు 3 నామాలు వెంకటేశ్వర స్వామి నామాలాగా ఉంటాయి. అటువంటి గుర్తులు ఉండేవి. కానీ వ్యక్తులకు పుట్టు బొమ్మలు వేసుకునేది ఇతను జగన్మోహన్ రెడ్డి అని అతను తప్పితే ఎవడు లేడు ఇప్పటిదాకా. సరే, జరుగుతూ ఉంటే కాలంలో ఎటువంటి వాళ్ళు వస్తారు ఏందనేది తెలుస్తూ ఉంది. కాబట్టి ఇటువంటి వాడు కూడా ఒకడు పరిపాలనకు వస్తాడా అనేది ప్రజలు నేర్చుకున్నారు, ఒక బుద్ధి తెచ్చుకున్నారు. ఒక్కసారి ఒక్క అవకాశం అని చెప్పేసి అందరూ ఏదో అతను ముసలి కన్నీరు కాసి కొంగ జపాలు చేస్తే ఓట్లేసి గెలిపించారు. ప్రజలకి బాగా మేలు చేశాడు. అతను కూడా ఒకటి చెప్పాడు, మంచి జరిగితే ఓట్లు ఏమన్నా అని చెప్పాడు. అతను చెప్పేది కరెక్టే, కానీ జనం అర్థం చేసుకోవటం లేకపోతే మీకు నేను మంచి చేస్తే ఓట్లు వేయండి అన్నాడు. మంచి చేయలేదు కాబట్టి జనం ఓట్లు వేయలేదు. ఆ 11 సీట్లుగా పరిమితం చేశారు. అది జరుగుతుంది. సరే, ఇంకా అన్నా క్యాంటీన్లు అని ఇస్తే పూర్వం మనిషికి లక్షల కోట్లు ఆస్తున్నా కానీ ఇంకా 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 కావాలంటాడు. అన్నదాత అన్నదానాన్ని మించిన దానం లేదని అన్నారు. అన్నం కొంచెం పెట్టి వాడి కడుపు నిండగానే నాకు చాలు అనేది సృష్టిలో అన్నదానం ఒకటి తప్పితే ఇంక వేరే ఏం లేదు. అటువంటి అన్నదానాన్ని అన్నా క్యాంటీన్లు తీసేసి ఇంకా పాపం మూట కట్టుకుండు జగన్మోహన్ రెడ్డి. రీసెంట్గా ఇప్పుడు చంద్రబాబు గారి ప్రభుత్వం మళ్ళీ అన్నా క్యాంటీన్ను ప్రారంభిస్తుంది. దానికి ఆ వైసీపీ ఎమ్మెల్యే చంద్రశేఖర్ అనే అతని ఉత్తరం మరి తొలిసారి గెలిచాడో ఎట్లా ఏమో, అతను చాలా నీచంగా భిక్షగాళ్ళు తినేది, ముష్టోళ్ళు తినేది, లేకుంటే ఉద్యోగస్తులు వాళ్ళు వీళ్ళు తింటున్నారని ఏదో రకరకాల ఈ సోషల్ మీడియాలో వైసీపీ పెయిడ్ బ్యాచ్లు ఎక్కడెక్కడో చూస్తారు, టక్కులు వేసుకొని టైలు వేసుకొని వచ్చి తినేయండి. ఎవడు సొమ్ము కాదు కదా, దాతలు ప్రభుత్వం ఇస్తుంది. ఆకలి అయితే వచ్చి వాడు భోజనానికి వచ్చిండు, 5 ఇస్తేనే 5, 10 అయితే 10 ఇస్తుండు, వాడికి బుద్ధి పుడుతుంది, పెడుతుండు, తింటున్నారు. తింటే మీకు నష్టమైంది? మీరు కూడా క్యాంటీన్లు మూసేశారు. రాజన్న క్యాంటీన్లు పెడతామని చెప్పేసి ఓ పరమాణాలు పప్పన్నాలు అన్నీ పెడతామని చెప్పేసి పెట్టారు. అవి ఈ అన్న క్యాంటీన్లు మూసేసి మేము పప్పన్నాలు పరమాన్నాలు బిర్యానీలు పెడతాము తొందరలో అన్నారు. ఏది లేకుండా వాటిని అధోగతి పాలు చేసి వదిలేశారు. అట్టాడిది దాతలు ఇస్తున్నారు. అందులో బాబు గారు కూడా ప్రభుత్వం మీద భారం పడకుండా ఉండటానికి దాతలు ఎవరైనా సరే మంచి మనసు ఉన్నవాళ్ళు ఈ అన్న క్యాంటీన్లకి మీరు మీ కుటుంబ సభ్యుల పెళ్ళిళ్ళు, పుట్టినరోజులు, ఇట్లాంటి శుభాకాంక్షలు పెళ్ళికి సంబంధించి నేను చేసుకున్నప్పుడు అక్కడ మీరు డొనేషన్ చేస్తే మీ పేరుతోటి అన్నదానం జరుగుతుంది ఆ రోజు అని చెప్పేసి ప్రజలను కూడా ఇందులో భాగస్వామ్యంలో చేస్తున్నాడు. ప్రజలకు కూడా దాతలకి భోక్తలకి ఇద్దరికి కూడా మేలు జరగాలనే ఆలోచన జరుగుతూ ఉంది. కాబట్టి రాష్ట్ర ప్రజలు ఇంకా తెలుసుకోవాలా, జగన్ మీద అభిమానం మీద కొంతమంది దురాభిమానులు జన్మతా రెడ్లు జగన్మోహన్ రెడ్డికి దూరమైనరు. వాళ్ళు ఎప్పుడు రెడ్డి సామాజిక వర్గం సమాజ హితం కోసం పనిచేస్తుంది జన్మత రెడ్డి సామాజిక వర్గం. కానీ ఇప్పుడు కొంతమంది ఆ రెడ్డి అనే ట్యాగ్ తగిలించుకొని వాళ్ళు రెడ్లు కాకపోయినా ఈ జగన్మోహన్ రెడ్డి లాంటి మోసపూరిత రెడ్లు వాళ్ళ ఆ కులం ఔన్నత్యాన్ని గొప్పతనాన్ని నాశనం చేసి వదిలిపెట్టాడు అతను. 7-8-10 ఏళ్లలో తండ్రి కొడుకులు ఇద్దరు కలిసి లక్షల కోట్ల ప్రజాధనం దోచుకొని అంతా చేసి గందరగోళం చేసి ఆ కుల ఔన్నత్యాన్ని నాశనం చేశాడు. రెడ్డి సోదరులు కూడా వాళ్ళు చేసిన పొరపాటును గ్రహించి నిన్న ఎలక్షన్లో సాలిడ్గా సమాజ హితం కోసం పనిచేసే చంద్రబాబు గారి నాయకత్వాన్ని బలపరిచారు. మున్ముందు కూడా ఈ సామాజిక వర్గాలు కాపు సోదరులు కూడా, కాపు సోదరులకి చంద్రబాబు గారు 5% రిజర్వేషన్లు 2014లో సుప్రీంకోర్టు గైడ్లైన్స్కి అనుకూలంగా రిజర్వేషన్లు ఇచ్చి ఆ సామాజిక వర్గానికి కూడా ఎంతో మేలు చేసింది. ఈరోజు చూసాం పేపర్లో ప్రభుత్వ న్యాయ విభాగంలో బీసీలకి ఎస్సీ ఎస్టీలకి 64% ప్రభుత్వ న్యాయవాదుల పోస్టులు 64% బహుజనులు మొత్తానికి చంద్రబాబు గారు అవకాశం ఇచ్చారు. వాళ్ళకి ఆ పదవులు కట్టబెట్టి టీడీపీ పార్టీ అంటేనే బహుజనుల పార్టీ. ఇది అన్నగారు ఏర్పరిచిన పార్టీలో ఆ ఒరవడి చంద్రబాబు గారి నేతృత్వంలో కొనసాగుతూనే ఉంది. భావి ఆశాకిరణం లోకేష్ గారు కూడా దాన్ని కొనసాగిస్తూ ఉంటారని కేడర్గా మేము ప్రజలు అందరూ కూడా భావిస్తూ సంపూర్ణంగా ఈ పార్టీ ఇంకా 10 కాలాల పాటు అధికారంలో ఉండి ఈ రాష్ట్రాన్ని గాడిలో పెట్టాలని, దీనికి ప్రజలందరూ మద్దతు ఇవ్వాలని మిమ్మల్ని అందరినీ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.